నీటిపారుదల వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు చివరి భూముల వరకు సాగునీరు అందేలా కృషి చేస్తామని కృష్ణా పశ్చిమ డెల్టా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ పంతాని మురళీధర్రావు తెలియజేశారు. tenali లో జరిగిన ప్రాజెక్టు కమిటీ కార్యవర్గ సమావేశంలో పలు అంశాల గురించి సభ్యులతో చర్చించారు.
స్థానిక నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ కార్యాలయంలో కృష్ణా డెల్టా ప్రాజెక్ట్ కమిటీ తొలి కార్యవర్గ సమావేశం గురువారం సాయంత్రం నిర్వహించారు. ప్రాజెక్టు కమిటీ చైర్మన్ పంతాని మురళీధర్రావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఇరిగేషన్ అధికారులతో పాటు 144 నీటి సంఘాల అధ్యక్షులు, 22 డిస్ట్రిబ్యూటర్ కమిటీల అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు. ముందుగా డెల్టా రూపశిల్పి సర్ ఆర్థర్ కాటన్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన సమావేశంలో committee chairman Pantani Muralidhar Rao, vice chairman Nuvvula Sunil Chowdary, నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పి వెంకటరత్నం తదితరులు మాట్లాడుతూ సభ్యులకు పలు సూచనలు చేశారు. నీటిపారుదల వ్యవస్థను బలోపేతం చేయాలని, చివరి భూముల వరకు సాగునీరు సక్రమంగా అందేలా చూడాలని సూచించారు. సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎక్కడికక్కడ సబ్ కమిటీల ఏర్పాటు గురించి చర్చించారు. కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లను ఘనంగా సత్కరించారు.
నేను Krishna western delta executive engineer మరియు ఇరిగేషన్ సర్కిల్ గుంటూరు ఎస్సీ వెంకటరత్నం మాట్లాడుతున్నానండి. మనకు కృష్ణా పశ్చిమ డెల్టాలో 5,71,000 ఎకరాల ఆయకట్టు ఉంది. ఇది గుంటూరు, బాపట్ల మరియు ప్రకాశం జిల్లాలో విస్తరించి ఉంది. మనకి గుంటూరు జిల్లాలో 1,85,000 ఎకరాలు, బాపట్ల జిల్లాలో 3,80,000 ఎకరాలు, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో 7,000 ఎకరాలు ఉంది. తెలుసు మీకు, ఈ మధ్య మనకి సాగునీటి సంఘాల ఎన్నికలు జరిగాయి. మనకు ఈ నీటిపారుదల వ్యవస్థలో సాగునీటి సంఘాల రైతుల సహకారం ఎంతో అవసరం అని చెప్పేసి మనకి ఈ నీటి సంఘాలు ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఈ మధ్య 144 నీటి సంఘాలకి ఎన్నికలు జరుపుకున్నాము. మరియు ఆ 144 మంది కలిసి 22 డిస్ట్రిబ్యూటరీ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో 20 కృష్ణా వెస్టర్న్ డెల్టా, 2 గుంటూరు ఛానల్ సంబంధించి మొత్తం 22 డిస్ట్రిబ్యూటర్ కమిటీలు ఏర్పాటు చేశాము. ఆ 22 మంది డిస్ట్రిబ్యూటర్ కమిటీ కలిసి మనకి మన డీసీ మోర్తోట డీసీ గారిని మన చైర్మన్గా పంతాని మురళీధర్రావు గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మన చేబ్రోలు డీసీ గారిని సునీల్ చౌదరి గారిని మనం వైస్ చైర్మన్గా ఈ మధ్య ఎన్నిక చేయడం జరిగింది అన్నమాట.
పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు వాటి సమస్యల పరిష్కారానికి ఎన్నికలు జరిపించటం జరిగింది. ఆ ఎన్నికలు సజావుగా సాధ్యమైనంత వరకు పోటీ లేకుండా ఎన్నిక జరిపించడానికి కృషి చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఇరిగేషన్ డ్రైనేజీ సమస్యల పరిష్కారానికి మా వంతు ప్రయత్నం చేస్తామని, సాధ్యమైనంత వరకు పరిష్కారం అయ్యేటందుకు అందరి సహకారం తీసుకొని ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
గతంలో నేను 2016 నుంచి 2019 దాకా డీసీగా పనిచేశాను. ఆ అనుభవంతో 5,70,000 ఎకరాలకి పీసీ గారిని, డీసీ గారిని అందరం కలుపుకొని చివరి భూములు దాకా నీళ్లు ఇస్తానికి నా వంతు కృషి చేస్తాను.